ఎదురు పడును జనులకెన్నో సమస్యలు దాటివేయవలెను ధైర్యముగను. ఆటవోలే దలచి దీటుగా నాడుము చిలకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం ప్రతిరోజు మనం వాకింగ్ చేసుకోవాలి. ఓకే, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మన కోసం మనం వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఓకే, ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు కూడా ఓ జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. నవ్వడం ఒక యోగా కాబట్టి అందరినీ నవ్వించాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఒక జోక్ను ప్రతిరోజు కూడా తీసుకొస్తున్నాను. సో ఈరోజు కూడా జోకును మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు జోక్ ఏంటి అంటే, ఇద్దరు భార్యాభర్తల మధ్య జరిగినటువంటి చిన్న జోక్. ఇది జోక్ మాత్రమే. ఏముంటుంది అంటే, జోక్ ఏంటంటే, భర్త భార్యని అంటాడు, భర్త భార్యని అంటాడు, ఎన్నిసార్లు చెప్పాలి ఫోన్ చూస్తూ వంట చేయొద్దని, ఎన్నిసార్లు చెప్పాలా ఫోన్ చూస్తూ వంట చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి అని అంటాడు. అంటే ఎందుకు అన్నాడు మరి ఆ మాట అంటే, తను తింటున్నాడు, తింటూ ఫోన్ చూస్తూ వంట చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలా, ఈ పప్పులో ఉప్పు లేనే లేదు, పప్పులో ఉప్పు లేదు అట్టని చేసేసినావు, ఇక ఉప్పు లేకుంటే తినచ్చా కాబట్టి అట్లా అన్నాడు అంటే భార్యని. ఫోన్ చూస్తూ వంట చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి, పప్పులో ఉప్పు లేదు అని అంటే, అప్పుడు భార్య అంటది, అక్కడనే అంటే అన్నం వడ్డిస్తుంది, అప్పుడు అంటది, ఏమండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను తినేటప్పుడు ఎప్పుడు ఫోన్ చూస్తూ తినద్దని, మీకు ఎన్నిసార్లు చెప్పాలండి తినేటప్పుడు ఎప్పుడు కూడా ఫోన్ చూస్తూ తినద్దని, మీరు అన్నంలో పప్పుకు బదులు నీళ్ళు పోసుకున్నారండి, మీరు అన్నంలో పప్పుకు బదులు నీళ్ళు పోసుకున్నారండి, అసలు పప్పు పోసుకోలేదు, ఎన్నిసార్లు చెప్పాలి ఫోన్ చూస్తూ తినద్దని. ఈరోజు జోక్ ఇది, అర్థమైంది కదా? ఓకే, ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, మన కోసం మనం వాకింగ్ చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఓకే, అందరికీ బాయ్.